నమస్తే అండి, నా పేరు రాజేషు. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీకు ఎవరికైనా జెర్సీ కానీ HF కానీ ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ముప్పై ఆవులు అయితే ఉండటం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే చూశారు కదా, ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. తీయండి, పర్లేదు. మా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మా వెహికల్స్ అయితే ఉన్నాయి, మా వ్యాన్లు డీసీఎం అశోక్ లైలాండ్లు వ్యాన్లు ఉన్నాయి. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తామండి. డీజిల్ పోయించుకుంటే చాలు. మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూసాక మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేషు. పాలు అయితే రోజుకి రెండు పూటల మీద పదహారు లీటర్ల నుండి ఇరవై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీరు ఆవును తీసుకున్న వాళ్ళకి పది రోజులు కూడా గ్యారంటీ అయితే నేను ఇస్తానండి. అన్న ఇంకో మూడు ఆవులు అయితే ఇస్తాం జరిగింది తెలంగాణ నుండి. మన జనగాం ఏ మండలం అన్న?
ధర్మసాగర్,
ధర్మసాగర్ మండల్, దేవునూరు గ్రామం,
ధర్మసాగర్ మండలం అంట, దేవునూరు గ్రామం అంట. ఇగో సంతోష్ రెడ్డి గారు, నీ పేరన్నా?
రవీందర్,
రవీంద్ర గారు, మన ధర్మసాగర్ మండలం దేవునూరు జిల్లా అన్న
దేవునూరు,
వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా. చూడండి, ధర్మసాగర్ మండలం నుంచి వచ్చారు. ఇగో మూడు ఆవులు అయితే ఇచ్చానన్నా. ఎవరి దగ్గర తీసుకున్నారన్నా?
రాజేష్ దగ్గర తీసుకున్నాం.
ఇంకోండి, నా దగ్గర అయితే తీసుకున్నారు మూడు ఆవులు. లోడ్ కట్టాను. ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళకి డీజిల్ వరకే తీసుకున్నానండి. వరంగల్ జిల్లాకి మూడు ఆవులకి తొమ్మిది వేల రూపాయలు కిరాయి అయితే ఇచ్చారు. అన్న ఎంత అన్న కిరాయి?
తొమ్మిది వేలు కిలో.
తొమ్మిది వేలు.
ట్రాన్స్పోర్ట్ అది వీలుగానే పెట్టానా? చూడండి, ఎవరికైనా ఆవులు కావాలితే చూసుకోండి, వచ్చి తీసుకోండి. ఇంకో మన వాళ్ళు. సరే, ఓకే అన్న.
అట్లే.
ఆవులది.
ఏంటి?